Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క prices information and stock information రెండు విషయాలు కూడా ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. సో అందరికీ ముందు తెలుగు సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక స్టాక్ తీసుకుంటే కనుక ముందుగా 600 నుంచి 700 బాక్సుల వరకు వచ్చాయండి. స్టాక్ అయితే చాలా వరకు తగ్గిపోయింది ఈ రోజు వచ్చేసి. అండ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 200 250 రూపాయల వరకు నడిచిందండి. అంటే క్వాలిటీలు వచ్చేసి ఇక్కడ తక్కువగా ఉన్నప్పటికీ కూడా ప్రైజెస్ అయితే ఈ విధంగా పడుతున్నాయి. ఎందుకంటే స్టాక్ చాలా తక్కువగా వస్తుంది కదండి. సో ఇదే రీజన్ అనమాట. అండ్ ఎక్కువగా వచ్చేసి మనకి వినిపించినటువంటి మార్కెట్లో ధరలు వచ్చేసి 150, 160, 180 అండ్ 200, 250. సో ఈ ప్రైజెస్ అనమాట. అండ్ స్టాక్ అయితే చాలా వరకు తగ్గిపోయిందండి. అండ్ రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి అతి భారీ ఎండల కారణం చేత స్టాక్ అనేది లేదు. అండ్ అందులోనూ అన్సీజన్ అండి ఇక్కడ వచ్చేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు stock information and prices information. Prices అయితే చాలా మంచిగానే వెళ్తున్నాయని కూడా చెప్పొచ్చు, ఎందుకంటే క్వాలిటీ లేనప్పటికీ ప్రైస్ ఉంది కాబట్టి. సో ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Once again happy Ugadi. Thank you.